డైలీ నేను monalisa తో వీడియో కాల్ మాట్లాడతా.
ఎట్లా పోతున్నావు వాడికి?
monalisa కి దయచేసి ఇక్కడ నుంచి ట్రై చేయడం ఆపేయండి.
చాలా మంది ట్రై.
monalisa కి ఆల్రెడీ నేను ఒకడు ఉన్నాను, నేనే monalisa కి ఫైనల్. monalisa చిత్రాంగి గీసినోడు ఎవడైనా.
monalisa
గీసిందోడు.
monalisa ని చూసినప్పటి నుంచి నేను నిద్ర కూడా పోవట్లే. అసలు monalisa ఎప్పుడైతే monalisa ముందుగానే నా కల్లోకి వచ్చింది, ఎప్పుడు ఎప్పుడు అప్పుడెప్పుడు నాకు అప్పటి నుంచి తెలిసి ఇదంతా అవద్దని. ఇప్పుడు monalisa ని చాలామంది ట్రై చేస్తున్నారు, కానీ monalisa కి నేను ట్రై చేసాను మీ అందరికంటే ముందు. అంటే monalisa కి నేనే ఫస్ట్ లవర్ని.
monalisa
అయితే మన పూసలు ఎందుకు అమ్ముకుంటుంది మీ monalisa?
ఎవరు? నేను లైన్ వేసే అమ్మాయి అంతే కదా.
కాదు, monalisa ప్రపంచం తెలియక ముందే నీకు monalisa ప్రపంచం తెలియక ముందే నీకు లవరా?
నేను ఎవరికైనా అవును, monalisa గత సంవత్సరం రోజులుగా నా కల్లోకి వస్తానే ఉంది.
పెళ్ళి ఎప్పుడు మళ్ళా?
నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు, monalisa ని 1 ఇయర్ నుంచి నేను లవ్ చేస్తానే ఉన్నా.
పెళ్ళి ఎప్పుడు?
చెప్పినా కూడా నువ్వంటే నాకు ఇష్టం, నేను పెళ్లి చేసుకోవడం చెప్పినా ఓకేనండి.
ఏమన్నా ఎట్లా చెప్పినావు? తెలుగులో చెప్పినా, ఇంగ్లీష్లో చెప్పినా, హిందీలో చెప్పినా?
ఏంటంటే నేను ముందుగానే చెప్పినా, నాకు లైన్ వేస్తా, నేను ఆల్రెడీ అమ్మేదే కదా. నేను పూసలు, పూలదండలు, పూలమాలలు అవన్నీ అమ్ముకుంటా నేను, కూరగాయలు, పండ్లు.
గ్లోబల్ స్టార్ అవుతావు ఇక.
నిజమే, ఏం తప్పే ఉంది? తప్ప అమ్మను తప్ప అమ్ముకుంటా నేను అలాంటి. అది నా లవర్ కాబట్టి అది కూడా అమ్ముతుంది అంతే చెప్తా. కాబట్టి ఏంటంటే monalisa కి దయచేసి ఇక్కడ నుంచి ట్రై చేయడం ఆపేయండి.
చాలా మంది ట్రై
monalisa కి ఆల్రెడీ నేను ఒకడు ఉన్నాను, నేనే monalisa కి ఫైనల్ ఫిక్స్
కొట్టగలదు
ఎప్పుడు కలుస్తున్నావు ఆమె?
అంతే.
monalisa వచ్చి.
ఆమె ఎప్పుడు కలుస్తున్నావు?
కలిసే డైలీ కలుస్తా, డైలీ నేను
అంటే ఫ్యాన్స్ ఎగబడుతున్నారు మరి.
ఎట్లా పోతున్నావు వాడికి?
monalisa తో వీడియో కాల్ మాట్లాడతా, వీడియో కాల్ ఫోన్ మాట్లాడతా, ఫోన్ చేస్తా, ఫోన్లో మాట్లాడతా, వీడియో కాల్ మాట్లాడతా.
ఎట్లా
అంతమంది ఫ్యాన్స్ ఎగబడుతున్నారు కదా, ఎలాంటి సెక్యూరిటీ పెడుతున్నావు?
అవును, అదే నాలాగా అంతే కదా. ఇప్పుడు monalisa నా లవర్ అంటే నేను ఫేమస్సే, monalisa ఫేమస్సే. కాబట్టి ఏంటంటే నా లవర్ నాకు అంతే, ఆ మాత్రం ఉంటుంది ఫేమస్.
monalisa ఫ్యాన్స్ కొట్టగలరు,
మరి monalisa కు మొత్తం సోషల్ మీడియాలో చాలా ఫ్యాన్స్ ఉన్నారు
monalisa కి
monalisa ఫ్యాన్స్
కదా.
ఏడ monalisa కి మొగుడు ఉన్నాడు, ఏడ monalisa మొగుడు మాట్లాడుతున్నాడు ఏడ,
కొట్టగలరు అనుకుంటా.
పెళ్ళి ఎప్పుడు అయింది మళ్ళా?
గుర్తుపెట్టుకో. పెళ్ళి ఆల్రెడీ ఎప్పుడు అయిపోయి సంవత్సరం అవుతుంది తెలియదు నీకు. monalisa ది నాది లవ్ మ్యారేజ్, చూసుకోడు కావాలంటే.
వాళ్ళ నాన్న ఎట్లా కండలు ఎట్లున్నాయో చూసినావు కదా వాళ్ళ నాన్న.
ఏంది తెలుసు తెలుసు.
వాళ్ళ నాన్న తెలుసా? ఏం పేరు మీ మామ పేరు ఏం పేరు?
మీ బామ్మర్ది
ఏముంది, వాళ్ళమ్మ వాళ్ళ ఆయన ఏదో పని చేస్తుంటారు, వాళ్ళు కూడా ఆ పక్కన ఎక్కడ పూల దండలు ఏమైనా అమ్ముతుంటారు అంతే కదా.
బామ్మర్ది
మన వాళ్ళు అందరూ అంతే మరి, అంతే కదా. నా లవర్ అంటే అంతేనా, అట్టే ఉంటుంది.
ఇప్పుడు నువ్వు ఇక్కడ పూసలు తెచ్చుకున్నావా?
నువ్వు తీస్తే తీయలేదు మానే.
పూసలు తెచ్చుకున్నావా ఏమన్నా?
అమ్మేసా అయిపోయింది.
అయిపోయినాయా?
అమ్మేసి ఈ రోజే 2000 రూపాయలకి అమ్మా,
ఒక్క పూసనా అన్ని పూసలు?
వ్యాపారం బాగుంది అయితే.
2000 రూపాయలకే పూసలు అమ్మా. కాబట్టి monalisa కి దయచేసి మీరు పబ్లిసిటీ చేయడం ఆపేయండి.
సరే, మీ monalisa
monalisa గురించి ఇంకోసారి ఏ ఛానల్లో మాట్లాడినా పగిలిపో చెప్పిపోయింది.
నీ కళ్ళు monalisa కళ్ళు సేమ్ ఉన్నాయి కదా.
అలే బాగా చూడ, monalisa కళ్ళు ఎట్లుంటాయి? పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళు ఉంటాయి.
ఎట్లా పిల్లి కళ్ళు
నా చూడు ఎట్నే ఇది పులి కళ్ళు, పులి నీ ఏమో పులి కళ్ళు తెలుగు కదా నేనా.
నీ ఎట్లున్నాయి? ఆమోద్ కళ్ళు, ఆమోద్ కళ్ళు లేకుండా పులి కళ్ళ, పులి పిల్లి కలిస్తే
కాబట్టి monalisa హిందీ తెలుసు లేదు మీ
హిందీయా?
హిందీ వచ్చా నీకు?
అందరికి హిందీ వచ్చి.
మీకు హిందీ వచ్చా? ఒకటి మాట్లాడు
ప్రేమకి భాష అవసరం లేదు, ప్రేమకి భాష పల్లె కావాలంటే
హిందీలో monalisa ప్రపోజ్ చేయవా?
హిందీలో monalisa కు ప్రపోజ్ చేయి.
చూడు.
ప్రపోజ్ చెయ్యు హిందీలా.
అదే హిందీలో monalisa मैं तुमसे प्यार करेगा, मैं अच्छे में प्यार सकते हैं, तुम्हारा प्यार है,
monalisa కోసం పాట
పాట పాడు monalisa.
పాట పాట
प्यार है।
పుష్ప ఎందుకు వచ్చాడు మధ్యలో?
monalisa కోసం పాట.
monalisa చిత్రాంగి గీసినోడు ఎవడైనా నీ పాలసీ సగందే డ్యాన్స్ వచ్చేస్తుంది.
గీసింది ఓడు.
అందాన్నే బంది ఇచ్చాడు monalisa నువ్వేలే. monalisa మీద ఎన్నెన్నో పాటలు ఉన్నాయి, monalisa మీద ఎన్నెన్నో సినిమాలు ఉన్నాయి,
నీ ఫోటో monalisa ఫోటో ఉందా కలిసి?
నువ్వు ఎప్పుడు కలుస్తావు కొత్తగా?
monalisa మీద ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి. కానీ monalisa ఏదే
మోనాలిసాతో ఫోటో దిగినావా ఎప్పుడైనా?
ఇద్దరు కలిసిన ఫొటోస్ ఏమన్నా అక్కడ
ఫోటో ఏముంది? ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది monalisa?
చూపెట్టు ఒకసారి.
నాకు ఎక్కడ ఉంది? గుండెల్లో ఉంది.
చూపెట్టు, కోయి కోయి కోయి.
కోయి కోయి కోయి.
కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేసి ఒకటి, మీరందరూ అక్కడ పోండి.
ఎక్కడికి?
అక్కడికి అదేంది వారణాసి ఎక్కడ ఆ ఫ్లైట్ ఎక్కడ ఏదో ఒకటి ఎక్కుపోండి, ట్రైన్ ఫ్లైట్ బస్సు ఎక్కుపోండి, పోయి దేవుడికి దండం పెట్టుకొని ఆ నదిలో స్నానం చేసి వచ్చిండి.
ఫ్లైట్ టికెట్ ఇస్తావా? పైసలు ఇస్తావా?
అంతేగాని monalisa దగ్గరికి వెళ్ళి
చేసేసినావు
monalisa కి సినిమా
ఎవడైనా మోనాలిసాని ఒక ఫోటో తీసినా సెల్ఫీ తీసినా వీడియో
మోనాలిసాకి సినిమా ఛాన్స్ వచ్చిందా?
మూవీ ఛాన్స్ వచ్చింది కదా.
బాలీవుడ్ ఆఫర్ వచ్చిందంట సినిమాలలో యాక్ట్ చేపిస్తావా?
అవును అవును ఇప్పించింది నా చాలా
ఎవడన్నా టచ్ చేస్తే ఏమంటావు మళ్ళా?
అంటే చెప్పిందా?
లేదు అది లేడీ ఓరియంటల్ ఫిలిం, అది మీరు బాగా చూసుకోండి.
అంటే రామ్ చరణ్
హీరో కూడా ఉన్నాడు.
దీంట్లో హీరో ఉండవు కాబట్టి monalisa hero,
romance ఉంటుందట.
Romance
Monalisa hero, Monalisa heroine, Monalisa director.
romance రొమాన్స్ సపోర్ట్ చేస్తావా?
అదే ఎవరు?
రొమాన్స్ ఉంటే
ఎందుకు చేయను, నేనే కదా హీరో.
అంటే monalisa
సరే ఒక పని చేద్దాం, monalisa అది లేడీ ఓరియంటల్ ఫిలిం కాబట్టి మోనాలిసాని హీరోయిన్గా పెట్టి నేనే హీరోగా చేస్తాను మీకోసం, అభిమానుల కోసం నేనే చేస్తాను హీరోగా.
ఎవరు
సరేనా?
ప్రొడ్యూసర్ బతుకున్నాడా బాగుండదు.
మీరేం బాధపడకండి, బతికి ఉంటారు ఏం కదలే, నువ్వే చేసేయాలంటే. దయచేసి నా ఫ్యాన్స్ ఎవరన్నా, ఆ monalisa ఫ్యాన్స్ ఎవరన్నా, ఎవరేం ఫీల్ కావద్దు, హట్ కావద్దు. నేనే మోనాలిసాతో హీరోగా చేస్తున్నా. పైగా ఇది ఒక రొమాంటిక్ ఫిలిం, ఇది మామూలు ఫిలిం కాదు.
అంటే ఎవరికి తెలియని తెలిసే అంటే లో బడ్జెట్ ఫిలిం అని వీళ్ళు తీస్తారు.
ఇది ఆడపిల్లల్ని గౌరవించండి దయచేసి, అలాంటి వాళ్ళకి ఛాన్సులు ఇవ్వాలా.
కృష్ణకాంత్లో ఏమైనా సాంగ్ చేస్తావా?
ఎవరు పార్కులో చేద్దాం, అక్కడ ఒక సాంగ్ చేద్దాం, మీరందరూ రావాలా.
ఏంటి పుష్పలా ఉంటుందా సినిమా?
కెమెరామ్యాన్లు మీరందరూ, మీరే కెమెరామ్యాన్లు.
పుష్ప పుష్ప సినిమా ఎలా ఉంటుంది? పుష్ప
సినిమా ఎలా ఉంటుందంటే ఈ సినిమా కాస్త ఇది గేమ్ చేంజ్, అన్ని సినిమాలు దాటేస్తుంది,
గేమ్ చేంజర్ దాటుతుందా?
పుష్ప కూడా దాటుతుంది.
అన్ని సినిమాలు దాడుతుంది ఖచ్చితంగా. ఏముంది, సినిమా బాగుంటే ఏదైనా దాడుతుంది.
బడ్జెట్ ఎంత సినిమాది?
ఈ సినిమా ఎలా ఉంటుందో కథ కూడా చెప్తున్నా.
50,000 కోట్ల
బడ్జెట్ ఎంతన పెట్టుకో, నీ ఇష్టం, నీ ఇష్టం, నీకే ఇచ్చేస్తున్నా బడ్జెట్, నువ్వు ఎంతన పెట్టుకోకేనా.
ఇట్లా కృష్ణ వరకు.
నేనైతే
ఈ సినిమా ఎలా ఉంటుందంటే monalisa హీరోయిన్గా నేను హీరోగా చేయబోయే సినిమా. ఈ సినిమా ఒక love and romance and
cinema పేరు ఏం పేరు?
Monalisa
action and drama and critical family
cinema పేరు ఏం పేరు? పావురాని
ఇగో ఇప్పుడు వచ్చిన టాక్
entertainment, ఓకేనా?
కంజారాని.
ఏంది అది?
నీ బదులు కుర్చీ తాతను పెట్టే బాగుండు అంటుర్రు.
ఏ బాగా చూడు, కుర్చీ తాత మా తాతే కాదను, నేను కుర్చీ తాతకి మనవాణ్ణి.
వన్
ప్రతిరోజు కుర్చీ తాత నేను వేస్తాం, డ్రింక్ వేస్తాం, సిట్టింగ్ వేస్తాం డైలీ.
మళ్ళీ కుర్చీ తాత మా
కుర్చీ తాత కూడా చెప్పాడు నాకు.
సినిమా పేరు చెప్పలేదు మరి. సినిమా పేరు.
monalisa నీ కాంబినేషన్ లో సినిమా పేరు
అదే రసిరాజా ప్రొడక్షన్స్ కాబట్టి పొదల్లో గుద్దులు, ఓకేనా?
రసిక చేసేదా మోనా?
ఒకవేళ ఇది హిందీ కాపీ రైట్స్ ప్రకారం తమిళ అట్ట పోతే దాని దగ్గర టైటిల్ చేంజ్ అవుద్ది, ఓకేనా?
ట్రైలర్ ఎప్పుడు వస్తుంది మళ్ళా? ట్రైలర్ ట్రైలర్ ఎప్పుడు?
టైటిల్ అవుద్ది. అదే ట్రైలర్ మొన్న సినిమా స్టార్ట్ అయింది. నేను ఆ ప్రొడ్యూసర్తో డైరెక్టర్తో మాట్లాడతాను. నేను మాట్లాడే మళ్ళీ మీ అందరూ వచ్చి కలుస్తా.
మరి
మళ్ళీ ఇదే రోజు ఇంకొక 6 నెలలు వచ్చి మీ అందరిని కలుస్తా, కలిసి మీతోనే మాట్లాడతా, సరేనా?
ఎప్పుడు కలుస్తున్నావు మోనాలిసాని మళ్ళీ?
అప్పుడు.